ఎలక్ట్రికల్ సిబ్బంది ఎక్కడుంది? ఈ రెండు కూలర్లు ఆన్ చేయాలా?
మా మీరు కోలాటమేనా?
వెనక్కి రా, వెనక్కి రా. మరి అది తీయొద్దా?
మన వైరా అభివృద్ధి ప్రదాత బాలోత్ రామదాస్ నాయక్ గారు ఈ యొక్క సభా ప్రాంగణానికి విచ్చేశారు. వారికి అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు
వైరా నియోజకవర్గంలో ఇందిరా
దయచేసి మహిళా మనులందరికీ మన కాంగ్రెస్ పార్టీ తరఫున
జిల్లా గ్రామీణ సంస్థ డిఆర్డిఓ గారు.
డయాస్ ఖాళీ చేయవలసిందిగా కోరుతున్నాము. డయాస్ వెయిటేజ్ ఎక్కువగా ఉంది, బరువు ఎక్కువ ఉంది అని వేదిక మీద కొంతమంది వెనక ఉన్న వాళ్ళు
అలాగే గౌతమి జిల్లా సమైక్య ఖమ్మం మహిళలందరి తరఫున మన చప్పట్లతో ధన్యవాదాలు తెలుపుకుందాం. Thank you sir.
ధన్యవాదాలు. మనం ఒకటే చెక్కు మీద జూలూరుపాడు మండల సమాఖ్యని వాళ్ళ ఓబీ సభ్యులు, వాళ్ళ వాళ్ళు ఎమ్మెల్యే గారిని శాలువాతోటి సభ్యులు వడ్డీలు చివరి రండి. నెక్స్ట్ మండలం ఎవరమ్మా? ఆ? ఏనుకూరు మండలము, ఏనుకూరు మండలం.
అన్న ఓకే. మరి చూడండి మరి.
అన్న, అన్న, ఓకే.
వసంత గారు, ఏన్కూరు, ఏన్కూరు.
అన్న, ఓకే.
కె శేషమ్మ. శేషమ్మ, శేషమ్మ గారు.
అన్న, ఓకే, రైట్.
కోటకు ఇప్పించినందుకు పగాల మంజుల మేడం గారికి, అలాగే ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నేను నా కమ్యూనిటీ ఎప్పుడైనా మీకు రుణపడి ఉంటామండి.
రైట్, పర్వాలేదు. సింగరాయపాలెం.
ఇప్పుడు మన వైరా శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ మాధవ్ అందులో కార్యక్రమాన్ని సంబరాలతోటి 7వ తారీఖు.
అన్ని కార్యక్రమాలు ఒక్కరి అభివృద్ధి, ఒక్కరి సంక్షేమం, ఒక్కరి రోడ్లు. ఇలా ప్రభుత్వం ఆ పరిస్థితి అవకాశం కల్పించింది మీకు. మీకు కొద్దిగా అసౌకర్యంగా ఉన్నా, కొద్దిగా ఇబ్బందిగా ఉన్నా, చాలా ఓపికగా ఈ కార్యక్రమంలో ఉన్నారు మీరు. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్ను మీరు ఎమ్మెల్యే చేసిన తర్వాత ఈ నియోజకవర్గం, వైరా నియోజకవర్గంలో ఉన్న ఈ మండలాలన్నిటికీ నేను గతం గురించి ఎవరి పేరు ప్రస్తావించను, ఎవరి గురించి మాట్లాడను. మనం ఎమ్మెల్యే అయిన తర్వాత, మీరు నన్ను ఎమ్మెల్యే చేసిన తర్వాత ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేశాం మనం. గత ఆనాడు రాజశేఖర రెడ్డి గారు పోడు భూములకి పట్టాలు ఇచ్చిన పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఆ పట్టాలు ఇచ్చిన భూములన్నీ కూడా కేసీఆర్ ప్రభుత్వంలో మొత్తం మొక్కల్లాడే కార్యక్రమం చేశారు. ట్రాక్టర్ పెట్టి దున్నితే జైలు పంపే పరిస్థితి చేశారు. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మీరు ఎమ్మెల్యే చేసిన తర్వాత మీ భూములన్నిటికీ కూడా బోర్లు రావాలని, మీ భూములన్నిటికీ కూడా కరెంట్ రావాలనే కార్యక్రమం తీసుకున్నాం. దాదాపుగా 6 నెలలుగా నేను నిద్రపోకుండా గెలిచిన తర్వాత ఇటు ఫారెస్ట్ వాళ్ళు అయితేంది, ఇటు రైతులు అయితేంది, ఇటు మన పార్టీ నాయకత్వం అయితేంది, ఇటు మీరందరూ అయితేంది, ఎక్కడ కూడా నిద్రపోకుండా మేల్కొని తెల్లారిన దాకా బోర్లు వేసే దాంట్లో ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బంది పెట్టే దాన్ని బతిలాడే కాడ బతిలాడి, ఏం చేసే కాడ అది చేసి దాదాపు మీ అందరికీ 5000 బోర్లు వేయించే కార్యక్రమం తీసుకున్నా అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తా ఉన్నా. ఇవాళ రెండు పంటలు పండుతా ఉన్నాయి. మన కొణిజర్ల, విక్రమ్ నగర్, రామనరసయ్య నగర్, రజబెల్లి నగర్ పోయి చూస్తా ఉంటే రెండు రెండు పంటలు వేసి ఇవన్నీ బోర్లు ఉండేనయ్యా, ఇవన్నీ చెట్లు పుట్టలు ఉండే, ఇలా మీ దయ వల్ల బోర్లు వేసుకున్నాం, రెండు పంటలు పండిస్తా ఉన్నాం అని చెప్పి చెప్తా ఉంటే సంతోషం అనిపించింది. ఆ సంతోషంలో మీ అందరికీ చెప్పుకుందామని ఇక్కడ కూర్చుంటే మొదటి కరెంటు తీసేశారు. మీ అందరికి బాగా అసౌకర్యమైంది, మా మైండ్ అప్సెట్ అయింది. ఇవన్నీ మన్నించారు, మన్నించి కూడా క్షమించారు, క్షమించి కూడా ఓపికగా కూర్చున్నారు. కాబట్టి మీ అందరికీ ఇంకోసారి దండం పెడతా ఉన్నా.